తొమ్మిది రూపాలలో మొదటి రూపం శైలపుత్రి. ఆమె పేరు "పర్వతాల కుమార్తె" అని అనువదిస్తుంది, ఎందుకంటే ఆమె హిమాలయాల కుమార్తె అని నమ్ముతారు, ప్రత్యేకించి శివుని భార్య అయిన పార్వతి. ## శైలపుత్రి కథ: 1. ** పుట్టుక మరియు మూలాలు: పర్వతాల రాజు హిమవాన్ మరియు రాణి మేనలకు శైలపుత్రి జన్మించింది. చిన్నప్పటి నుండి, ఆమె శివునిపై లోతైన భక్తిని ప్రదర్శించింది, అతనిని వివాహం చేసుకోవాలని ఆకాంక్షించింది. ఆమె పుట్టుక తరచుగా దైవిక స్త్రీ శక్తి మరియు ప్రకృతి బలం యొక్క ఏకీకరణతో ముడిపడి ఉంటుంది. 2. ** శివభక్తి: శైలపుత్రి పరమశివుని ప్రేమను పొందేందుకు కఠోర తపస్సు చేసింది. ఆమె అన్ని ప్రాపంచిక ఆనందాలను త్యజించి, తన భక్తిపై మాత్రమే దృష్టి పెట్టింది. ఆమె నిబద్ధత మరియు ప్రేమను ప్రదర్శిస్తుంది. ఆమె సంకల్పం శివుడిని ఆకట్టుకుంది మరియు అతను ఆమెను తన వధువుగా అంగీకరించాడు. 3. ** దుర్గగా రూపాంతరం: శైలపుత్రిగా, ఆమె దైవిక స్త్రీలింగం యొక్క పెంపకం మరియు కరుణ అంశాలను సూచిస్తుంది. ఆమె ఎద్దు (నంది) స్వారీ చేస్తూ మరియు త్రిశూలం (త్రిశూలం) మరియు కమలాన్ని పట్టుకుని, ఆమె శక్తి మరియు స్వచ్ఛతకు ప్రతీకగా చిత్రీకరించబడింది. శైలపుత్రి బలం మరియు సహనం యొక్క సారాంశాన్ని కలిగి ఉంది. ఆమె భక్తులకు వారి విశ్వాసం మరియు సంకల్పంలో స్థిరంగా ఉండాలని బోధిస్తుంది. 4. ** ముఖ్యత: భక్తులు బలం, స్థిరత్వం మరియు మార్గదర్శకత్వం కోసం శైలపుత్రిని పూజిస్తారు. కష్టాలను ఎదుర్కొనే పట్టుదల మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను సూచిస్తూ, అడ్డంకులు మరియు సవాళ్లను అధిగమించడానికి ఆమెను పిలుస్తారు. నవరాత్రి సమయంలో, మొదటి రోజు శైలపుత్రికి అంకితం చేయబడింది. ఇక్కడ భక్తులు తరచుగా ప్రార్థనలు చేస్తారు, ఆచారాలు చేస్తారు మరియు శ్రేయస్సు, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక వృద్ధి కోసం ఆమె ఆశీర్వాదాలను కోరుకుంటారు.